PRAJAA T V Telugu news.
పద్ధతుల్లో అక్కడ పెట్టాం. అనంతపురం జిల్లా సింగనమల భాగంగా ఇక్కడ హార్టికల్చర్ ఎక్కువ కాబట్టి ఎస్సీ ఎస్టీలకు వంద శాతం సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాం. మిగతా కులాలకి తొంభై శాతానికి ఇచ్చాం. విత్తనం ఇచ్చాం, బియ్యం దగ్గరుండి కొన్నాం, పంట నష్టపరిహారం ఇచ్చాం. అంతెందుకు, రైతును రాజులాగా చేశాం. చివరికి తమ పొలాల్లో తాము చెట్లు నాటుకుంటే ఆ చెట్లు నాటుకున్నందుకు కూడా పైసలు ఇచ్చాం. కానీ చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో రైతే రాజుగా ఉంటాడు. ఇప్పుడు ఆఖరికి రైతు యొక్క ప్రయారిటీ టాప్ ప్రయారిటీగా ఉంటుంది, మిగతా వాటిని కూడా సెకండరీగా ఉంటాయి.
సార్, యువతకు మీ సందేశం?
యా ఈరోజు నేను బాధపడతా ఉన్నాను. స్కూళ్ళు పెట్టాం, హాస్టల్స్ పెట్టాం. అనంతపురంలో హాస్టల్ బిల్డింగ్ నా హయాంలో కట్టించింది. ఇన్ని కట్టిన తర్వాత ఈ పిల్లల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉద్యోగాలకి ఒక్క పరిశ్రమ లేదు. కట్టిపోయిన దానిపైన ముందుకు పోయే పరిస్థితి కనపడడంలే. కనుక యువతకు చేయగలిగింది ఒక్కటే, ఉద్యోగ అవకాశాలని కల్పించడం. ఆ ఉద్యోగ అవకాశాలకు కావాల్సిన నైపుణ్యతని సంపాదించి పెట్టడం. ఎందుకు గుర్తు తెచ్చుకుంటే నేను నేనున్నప్పుడు పెద్ద జాబ్ మేళా పెట్టాం. ఆ రోజు ఒక మూడు వందల మంది స్టార్టింగ్లో పంపించాం వేరు వేరు ఊర్లకంతా. ఇప్పటికీ చెప్తున్నా నేను, ఆఖరి ఈ జిల్లాలో నైపుణ్యాన్ని పెంచే విధంగా ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక ఇన్స్టిట్యూట్ ఉండాలి. దాంట్లో భాగంగానే అనేక బిల్డింగ్లు కట్టాం ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ల కింద. ఎస్టీలకు ప్రత్యేకంగా బీకేఎస్లో పెట్టాను ఆ రోజు నేను శంకుస్థాపన చేశాం. కానీ మారిన రాజకీయ పరిస్థితుల్లో అది ఆ పెనుగొండ కాన్ రాప్తాడు కాన్స్టిట్యున్సీకి ఎత్తుకుపోయారని చెప్పారు నాకెవరు ఆఖరి ఒక కోటి రూపాయలు అది. కనుక యువతకు ఉద్యోగాలు ఇవ్వాలి, ఇండస్ట్రీస్ రావాలి. రాయలసీమ ప్రాంతంలో నీళ్ళు వస్తే అభివృద్ధి ఎట్లా జరుగుతుందో మన ప్రాంతంలో నీళ్ళతో పాటుగా టెక్నికల్ ఎడ్యుకేషన్కి పుట్లూరు, ఎలనూరు ఉన్నాయి. అక్కడ టెక్నికల్ ఎడ్యుకేషన్ ఉంటే తాడిపత్రిలో ఉద్యోగాలు వస్తాయి. ఇక్కడ వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు పెడితే ఖచ్చితంగా ఉపాధి ఉంటుంది, దానికి మార్కెట్ చేయగలిగితే. దీనికి ఆలోచన ఉండాలి. ఇసుక కొండలు కొండలు తవ్వేసుకొని దాన్ని అమ్ముకుంటే ఏమి ఈ రాష్ట్రానికి కానీ పిల్లలకు కానీ యువతకు కానీ ఏం లాభం ఏమి ఉండదు.